Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు రవ్వ లడ్డు రెసిపీ చేసి చూపించబోతున్నాను. రవ్వ లడ్డు కూడా చూడ్డానికి చాలా బాగా వచ్చింది, అలాగే తినడానికి కూడా టేస్ట్ అన్ని షుగర్ కరెక్ట్గా సరిపోయాయి. మరి స్టార్ట్ చేసేద్దాము. ఇంత ముక్క కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిది కూడా తీసుకోవచ్చు, బట్ ఎండు తీసుకోండి, ఎక్కువ రోజులు లడ్లు నిలువ ఉంటాయి. ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక 5 ఇలాచి, కొంచెం షుగర్ వేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలాచి పౌడర్ ఉంటే ఈ ప్రాసెస్ స్కిప్ చేయండి. ప్యాన్ పైన ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకోండి, రవ్వ లడ్డుకి టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి జీడిపప్పు పలుకుల్ని వేసేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా సగం వేగిన తర్వాత ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని వీటిని కూడా మంచిగా వేయించేసుకోవాలి. మనకి లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదే గీలోకి ఒక 2 కప్పుల బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, అదే తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దూరగా బాగా వేగనివ్వాలి. కంటిన్యూస్గా కలుపుతూ మనం వేయించుకోవాలి, లేదంటే రవ్వ మాడిపోతుంది. అడుగు మందంగా ఉండే ప్యాన్లో చేసుకున్నారంటే రవ్వ లడ్డు ఈవెన్గా వేగుతుంది. ఇలాగ మంచిగా కలుపుకుంటూ నాకైతే 10 నుంచి 15 నిమిషాలు టైం పట్టింది. కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంచి వాసన కూడా వస్తుంది రవ్వ వేగిన తర్వాత. ఇలా బాగా వేగిన తర్వాత ఈ రవ్వని మనము ఏ గిన్నెలో అయితే లడ్డు చేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా రవ్వని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అలాగే ఎండు ద్రాక్షని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. ఆ కొంచెం తీసి పక్కన పెట్టాను, అది కూడా మళ్ళీ యాడ్ చేసేసాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. బాగా వేడి మీదే మనం చేసేసుకోవాలి, గెరెట్తో చేసుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్పు పాలు తీసుకున్నాను. ఈ పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గెరెట్తో కలుపుకోవాలి. మనకి మరీ ఎక్కువ తడిగా ఉండకూడదు, అలా అని మరీ డ్రైగా కూడా చేసుకోకూడదు. డ్రైగా చేసుకున్నారంటే మనకి రవ్వ లడ్లు రెండో రోజుకే గట్టిగా అయిపోతుంది. మరీ తడిగా చేసుకున్నారంటే లోపల ఎక్కువ మాయిశ్చర్ ఉండడం వల్ల లడ్డు అనేది త్వరగా పాడైపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పాలు యూస్ చేశాను. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక హాఫ్ కప్పు మిల్క్ని యూస్ చేశాను. ఇలా మనకి లడ్డులాగా చుట్టే లడ్డులాగా రావాలి, అంతవరకు మనం మిల్క్ యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మరి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.